ద్వారా అప్పయ్య దొర ఆశయాలు సాధించాలని, అందుకు అనుగుణంగా మరి ఆఫ్షోర్ రిజర్వాయర్కి స్వర్గీయ అప్పయ్య దొర గారి పేరు పెట్టాలని ఎప్పటి నుండో అనుకుంటున్నాం. 2008లో శంకుస్థాపన చేసిన ఆఫ్షోర్ రిజర్వాయర్ మరి ఇప్పుడు కూడా పూర్తి కాలేదు. అది పూర్తి చేయవలసిన బాధ్యత పాలకుల మీద ఉంది కాబట్టి పాలకుల వీలైనంత వేగం పూర్తి చేసి దానికి అప్పయ్య దొర గారి పేరు పెట్టాలని మనసారా కోరుకుంటూ మీ అందరికి కూడా అప్పయ్య దొర అభిమానులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ
మీరే
విష్ చేశాను.
అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరము మనము కుటుంబంలో ఎవరైనా ఒక వ్యక్తి పోయిన పక్షంలో ఏ విధంగా అయితే వర్ధంతులు జరిపిస్తామో, అప్పయ్య దొర గారు ఇక్కడ కుటుంబ
హనుమంత్ అప్పయ్య దొర గారి వర్ధంతి సందర్భంగా ఆయన నివాళులు అర్పించడానికి, మరలాగే ఆయన స్ఫూర్తిని కొనసాగించడానికి, ఆయన చేసినటువంటి మంచిని ఒకసారి గుర్తు చేసుకోవటానికి, ఈ ప్రాంత సేవల్ని మరొక్కసారి ప్రజలందరికీ కూడా తెలియచేయటానికి ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి దొరగారి అభిమానికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాం. మరి అలాగనే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, దొరగారి సోదరుడు, రాజకీయ గురువు అయినటువంటి వెంకటరామేశ్వర్, మరి అలాగనే దొరగారి సహచరుడు, శిష్యుడు అయినటువంటి పెద్దలు బాలకృష్ణ గారు, మరి అలాగనే మున్సిపల్ చైర్మన్ బల్ల గిరిబాబు గారు, వజ్రపుకొత్తూరు వైస్ ఎంపీపీ బెండి ఎంపీటీసీ అయినటువంటి తమ్మినేని శాంతారావు గారు, మరి అలాగనే దొరగారి కుటుంబ సభ్యులు, దొరగారి శిష్యులు, మరి ముఖ్యంగా మనందరం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు సెప్టెంబర్ 5 అంటే మనందరికీ కూడా తెలుసు, దేశవ్యాప్తంగా గురు పూజోత్సవాన్ని పెద్ద ఎత్తున మనందరం కూడా జరుపుకుంటాం మనం. మరి ఇదే రోజు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి రాజకీయ నాయకుడికి కూడా ఒక గురువర్యులైనటువంటి క్రీస్తు శేషులు హనుమంత్ అప్పయ్య దొర గారికి మనందరి తరపున ఒక గురువుగానే మనందరం భావించాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేసుకుంటా ఉన్నాను. ఇకపోతే దొరగారి విషయంలో ప్రతి సందర్భంలో కూడా ఒక విషయం మాట్లాడుకుంటాం మనం.
వజ్రపుకొత్తూరు మండలానికి, మరి అలాగనే పలాస మండలంలో కొంత పార్ట్కి వంశధార లెఫ్ట్ మెయిన్ కెనాల్ ద్వారా కొంత నీటిపారుదలకు సంబంధించినటువంటి ఆర్గనైజేషన్ గతంలోనే ఎస్టాబ్లిష్ అయింది. మరి ఇంకా మిగిలిపోయినటువంటి పలాస మండలాన్ని సుసంపన్నం చేయాలని, మరి దాన్ని ఆనుకొని ఉన్నటువంటి నందిగాం మండలం, పక్కనే ఉన్నటువంటి మెలియాపుట్టి మండలాలు కూడా సాగునీరు అందించాలన్నటువంటి ఉద్దేశంతో ఆఫ్షోర్ ప్రాజెక్ట్ని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి సహకారంతో ఒక బ్రహ్మాండమైనటువంటి ప్రాజెక్టుని మొదలు పెట్టడం జరిగింది. మరి గత అప్పటి రెండు ప్రభుత్వాలు పూర్తి చేయలేకపోయాయి. మరి ఆగిపోయినటువంటి పనుల్ని మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత రివైజ్డ్ ఎస్ఎస్ఆర్ ప్రకారం 845 కోట్లకు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చి పనుల్ని చాలా బ్రహ్మాండంగా మొదలుపెట్టాం మనం. అటువైపు రైట్ సైడ్ వియర్ కానీ, మరి అలాగనే లెఫ్ట్ మెయిన్ కెనాల్కి సంబంధించినటువంటి ల్యాండ్ ఎక్విజిషన్ కానీ పెద్ద ఎత్తున పనులు మొదలుపెట్టాం. ఆ రోజు వెంకటరామేశ్వర్ కూడా ఒకటే మాట అన్నారు, మనం ఏదో పనులు మొదలు పెట్టామని వెళ్ళి హడావుడి చేయటం కాదు, వెళ్తే గిళ్తే దాని ప్రారంభోత్సవానికే మనం వెళ్ళాలి అంటే ఏ రోజు కూడా దాన్ని విజిట్ చేయలేదు. పనులు అయితే ముమ్మరంగా జరుగుతూ ఉన్నాయి. మరి ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం ఆ పనుల్ని సక్రమంగా కొనసాగించి సకాలంలో పూర్తి చేయించాల్సినటువంటి బాధ్యత ఉందని ఈ ప్రభుత్వానికి పనులు టెండర్ పిలిపించి పనులను మొదలు పెట్టించి ఎన్నిక రిజల్ట్ వచ్చే రోజు వరకు కూడా ఆర్ఓబి పనులు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పనులకి అతీగతి లేకుండా నిన్ననే ఎవరో ఒక వీడియో పెట్టారు నాకు, బాబు మీరు దీని గురించి మాట్లాడండి, దీని మీద దృష్టి పెట్టండి, మరి ఆర్ఓబి ఏదైతే చినబాడ వైపు ఉన్నటువంటి వర్క్స్ ఇంచుమించుగా పూర్తయ్యాయో పక్కన ఉన్నటువంటి రోడ్డు చాలా ఇబ్బందిగా ఉంది, దయచేసి దీనిపైన మీరు ఒకసారి మాట్లాడితే ప్రభుత్వంలో కదలిక వస్తుందని చెప్పి వ్యక్తిగతంగా కూడా నాకు మెసేజ్ పెట్టారు. ఖచ్చితంగా ఆన్ గోయింగ్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో ఆర్ఓబి పనులు కానీ, నువ్వుల రేవు టెక్కలపట్నం డబుల్ రోడ్డు పనులు కానీ, మరి అలాగనే ఆఫ్ షోర్ పనులు కానీ ఎక్కడా ఆగిపోకుండా అలసత్వం ప్రదర్శించకుండా ఖచ్చితంగా పూర్తి చేయాలని ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి అయితే నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. మరి అలాగనే అప్పుడు దొరగారు ఉన్నటువంటి ఇల్లు, ఆ రోడ్డు కూడా బాగా ఇబ్బంది అయిపోయి ఉంటే ఆ రోజు మనం గాంధీనగర్ రోడ్డు అంటాం, అదే వివేకానంద కాలనీ రోడ్డు అంటాం, దొరగారు రోడ్డు అంటాం. దాన్ని బ్రహ్మాండంగా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్ది దాన్ని ఓ కమర్షియల్ లుక్ ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు కేటీ రోడ్డు సైతం ఆ రోజు దొరగారు అనేకమైనటువంటి కలలు కన్నారు ఈ రోడ్డు మీద, దీన్ని కూడా బ్రహ్మాండంగా పూర్తి చేసాం. ఇంకా చిన్న చిన్న మిగిలిపోయినటువంటి వర్క్స్ను కూడా పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత ఉంది.
ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడు కూడా ప్రభుత్వం కానీ, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కానీ, అధికారం వచ్చినటువంటి ప్రజాప్రతినిధులు కానీ, మనం చేసే ప్రతి రూపాయి ఖర్చు కూడా అది ప్రజాధనం, అది ప్రభుత్వ బాధ్యత. దాన్ని పనిచేయించాల్సినటువంటి బాధ్యతను ఒకసారి ప్రజాప్రతినిధులు గుర్తెరగాలని, ఆన్ గోయింగ్ వర్క్స్ దేన్ని కూడా ఆపు చేయకుండా, నిలుపు చేయకుండా, నిర్లక్ష్యం ప్రదర్శించకుండా సమయానికి పూర్తి చేయాలని మనస్ఫూర్తిగా కోరుతూ, ఆర్ఓబి పనులు పూర్తయినప్పుడు, బెండి రోడ్డు పనులు పూర్తయినప్పుడు, ఆఫ్షోర్ పనులు పూర్తయినప్పుడు దొరగారి ఆశయాలకి పూర్తి అర్థం చెప్పినటువంటి వాళ్ళు అవుతామని మనస్ఫూర్తిగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు గురు పూజోత్సవం రోజు దొరగారి వర్ధంతి కావడం కాకతాళీయమైనప్పటికీ మనందరం కూడా ఆయన గురువుగా భావించేటటువంటి ఈ రోజున ఆయన సేవలను ఒకసారి గుర్తు చేసుకునే అవకాశం రావడం మనందరికీ ఒక గొప్ప అదృష్టంగా మీకు అందరికీ తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో నేను భాగస్వామ్యం అయినందుకు చాలా గర్వపడతా ఉన్నానని మనస్ఫూర్తిగా మరొక మారు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.